Nellore జిల్లా కందుకూరు దగ్గర భార్గవ నాయుడు హత్య హరిచంద్ర చౌదరి చేతిలో ఆయన ఫార్చునర్తో గుద్ది ముగ్గురు అన్నదమ్ములు పోతూ ఉంటే రాడ్డుతో దాడి చేసి అతను కిరాతకంగా చంపేయడం, ఇది తీవ్ర రాజకీయంగా కూడా సెగలు రేపుతోంది. అధికార కూటమిలో ఉన్న పార్టీ శ్రేణుల మధ్య కూడా ఇది తీవ్ర విభేదాలకు, చర్చోపచర్చలకైతే కారణమైంది. అండ్ ఒక సామాజిక వర్గం అయితే ఈ విషయంలో చాలా ఆగ్రహంతో ఉంది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు కూడా అండ్ ఆ సామాజిక వర్గ సంఘానికి సంబంధించిన నేతలు కూడా దీని మీద తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. దీన్ని చల్లార్చే ప్రయత్నాలు జనసేన అధ్యక్షుడైతే చేస్తూ ఉన్నారు. కొందరి మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పి లీకులు ఇస్తున్నారు. ఆయన చాలా ఆగ్రహంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉన్నారు. కొందరు దీన్ని కులం కోణంలో హైలైట్ చేస్తూ ఉన్నారు, కులం కోణాన్ని తీసుకురాకండి అంటూ ఉన్నారు. దీని మీద కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సంఘాలు అయితే ఇది ఇంత దారుణంగా ఫార్చునర్ మీద చౌదరీస్ అని చెప్పి రాసుకొని వెళ్ళి భార్గవ నాయుడుని చంపేస్తే ఇక్కడ కూడా స్పందించకుండా మళ్ళీ పైపెచ్చు దీన్ని ఏదో కూల్ చేసే ప్రయత్నం చేయడం ఏంటి? ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా ప్రభుత్వం కల్పించే విధంగా ముందుకెళ్లకుండా, ఆ కుటుంబానికి న్యాయం చేసే దిశగా ముందుకెళ్లకుండా, ఒక సమగ్ర విచారణ కోరకుండా సైలెంట్గా ఉండడమే కాక మళ్ళీ దీన్ని లేవనెత్తుతున్నటువంటి జనసేన పార్టీలో కొందరిని బయటకు వెళ్ళిపోండి అని చెప్పి సీరియస్ అయ్యారు అని వార్తలు లీక్ చేయడం ఏంటి అని చెప్పి ఆ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు కూడా చాలా గరం గరంగానే ఉన్నారు. అయితే ఇది సోషల్ మీడియాలో మరో రకమైన డిమాండ్ కారణమవుతూ ఉంది. భార్గవ నాయుడు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి అని, అన్ని రకాలుగా ఆదుకోవాలంటూ తోట చంద్రయ్యను చంపితే వాళ్ళ కొడుకు ఏ విధంగా అయితే ఉద్యోగం ఇచ్చారో ఇక్కడ భార్గవ నాయుడును కూడా చంపేశారు కాబట్టి వాళ్ళ భార్యకు కూడా ఈ ప్రభుత్వం ఆ విధంగానే ఉద్యోగం ఇచ్చి ఆమె జీవితానికి భరోసా కల్పించాలి అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్ డిమాండ్ను తీసుకొని వచ్చారు. సరేలేండి, ఎప్పుడైతే తోట చంద్రయ్య కొడుకు తోట చంద్రయ్యను చంపేశారు అని చెప్పి వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇచ్చారో, ఇప్పుడు భార్గవ నాయుడుని చంపేశారు కదా, వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి డిమాండ్, మనం దీన్ని ఏమీ తీసి పడేయలేము. పొంగ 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 దీని మీద కూడా ఇంకా ప్రభుత్వం రిజర్వేషన్లు ఇవ్వాల్సి వస్తుందేమో. ఈ పార్టీలో ఈ పార్టీ కార్యకర్తను చంపేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం మళ్ళీ ఇవ్వాలి, ఆ పార్టీ కార్యకర్తను చంప చంపేశారు, సో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు ఇదే ప్రభుత్వమే కదా తోట చంద్రయ్య వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇచ్చింది, మరి ఇప్పుడు ఇదే ప్రభుత్వమే భార్గవ నాయుడు వాళ్ళ భార్యకు ఉద్యోగం ఎందుకు ఇవ్వరు అని చెప్పి ఈ ప్రభుత్వంలో కూటమి భాగస్వామిలో ఉన్న జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళే డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనం ఆ డిమాండ్ను తోట చంద్రయ్య కొడుకు ఉద్యోగం ఇచ్చినప్పుడు సమర్థించిన వాళ్ళు దీన్ని సమర్థించాలి, అప్పుడు వ్యతిరేకించిన వాళ్ళు ఇప్పుడు వ్యతిరేకించాలి. Simple logic. But మొత్తం మీద ఇదైతే చాలా తీవ్ర రాజకీయ చర్చలకు, రాజకీయ హీట్ కలిగించడానికి, మరీ ముఖ్యంగా రెండు సామాజిక వర్గాల మధ్య ఒక సున్నితమైన అంశంగానే చూడాలి. రెండు సామాజిక వర్గాల మధ్య ఇది ఒక విభేదాలు సృష్టించడానికి అయితే కారణమవుతూ ఉంది. బట్ ఏది ఏమైనా ఈ విభేదాల జోలికి ఎవరూ వెళ్లకుండా సమగ్రమైన దర్యాప్తు చేసి ఈ హత్యలో భాగమైన భాగస్వాములైన అందరినీ శిక్షించాలి, ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి అనేంతవరకు పరిమితమైతే బెటర్ ఏమో.